Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 8 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి ఉదయం 7:51 వరకు ఉంది. ఆ తర్వాత షష్ఠి తిథి వచ్చింది. నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం ఉంది. శనివారం పూర్వాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే కాలదండ యోగం ఉంటుంది. ఈ కాలదండ యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అంటే 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా కాలదండ యోగం ప్రభావం వల్ల విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభంలో శనింట్లో ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రానికి అధిపతి అయిన గురువు మేషంలో ఉన్నాడు, కుజుడింట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు, మీ పలుకుబడి పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలకు 12 రాశుల వాళ్ళకి చాలా చక్కగా బలం ఉంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ బాగుంది, యోగం బాగుంది. కాబట్టి 12 రాశుల వాళ్ళకి ఈరోజు దాదాపుగా అద్భుతమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. రాశి ఫలితాన్ని బట్టి కొద్దిగా ఇబ్బందులు వచ్చినప్పటికీ యోగం బట్టి, గ్రహాల సంచారం బట్టి చాలా వరకు అనుకూల ఫలితాలే ఉన్నాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పూర్వభద్ర నక్షత్రం ఉంది కాబట్టి మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి ఈ నక్షత్రం బాగా పనిచేస్తుంది. అలాగే గ్రహదోషాలు ఉన్నప్పుడు ఆ గ్రహదోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి చేసే ప్రత్యేకమైన దానాలకు ఈ నక్షత్రం బాగా పనిచేస్తుంది. గ్యాంబ్లింగ్లో పెట్టుబడులు పెట్టి సక్సెస్ సాధించడానికి కూడా పూర్వభద్ర నక్షత్రం పనిచేస్తుంది. గర్భాధానం కార్యక్రమానికి కూడా ఈ నక్షత్రం అనుకూలం. అనారోగ్య నివారణ కోసం చేసే ప్రత్యేకమైన స్నానాలకు ఈ నక్షత్రం బాగా పనిచేస్తుంది. అలాగే కోర్టుపరమైన వ్యవహారాల్లో విజయం సాధించడానికి కూడా నక్షత్ర బలం బాగుంది. వాద ప్రతివాదాల ద్వారా న్యాయం గెలవటానికి చేసే ప్రయత్నాలకు పూర్వభద్ర నక్షత్రం పనిచేస్తుంది. ఒక్కొక్కసారి ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి మన పనులు పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. అలా ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి మన పని అవ్వటానికి చేసే ప్రయత్నాలకు పూర్వభద్ర నక్షత్రం పనిచేస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మంచి కోసమైనా సరే మోసం చేయాల్సి వస్తుంది.
అలా మంచి కోసం మోసం చేసి ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా పూర్వభద్ర నక్షత్రం అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ప్రతి పనిలో కూడా సుఖము శాంతి లభిస్తాయి. మానసికంగా ఉల్లాసం పెరుగుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు శారీరక సౌఖ్యం పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. శరీరానికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ప్రతి పనిలో కూడా ఉత్సాహంగా ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు విశేషమైన ధనలాభాలు కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా మిథున రాశి వాళ్ళు అనుకూల ఫలితాలు పొందే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మీ దగ్గర పనిచేసే వాళ్ళ వల్ల మోసపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ కింద పనిచేసే వ్యక్తుల విషయంలో కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వాళ్ళ వల్ల మోసపోయే అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా కూడా కొద్దిగా ఎదురు దెబ్బలు తగిలే సూచనలు ఉన్నాయి. ఆటంకాలు కనిపిస్తుంటాయి, అపజయాలు కనిపిస్తూ ఉంటాయి. మొండి ధైర్యంతో ముందడుగు వేసినట్లయితే అంతిమంగా విజయాలను అందిపుచ్చుకోవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు శారీరక సౌఖ్యం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొద్దిగా ప్రయత్నిస్తేనే అంతిమంగా విజయం లభిస్తుంది. ప్రతి పనిలో కూడా విశేషమైనటువంటి కార్యసిద్ధిని పొందే యోగం కన్యారాశి వాళ్ళకి ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మీ దగ్గర పనిచేసే వాళ్ళ వల్ల మోసపోయే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. మీ క్రింద పనిచేసే వ్యక్తులను ఈరోజు జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయటంలో కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ధన నష్టం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించినట్లయితే ఆ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయం సాధించే యోగం కనిపిస్తోంది. సర్వత్రా సౌఖ్యం ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ముందడుగు వేస్తూ ఉంటారు. విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి అనుగ్రహం వల్ల, గురువుల అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అహంకారం పెరిగే సూచనలు ఉన్నాయి. ఆ అహంకారం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ అహంకారాన్ని తగ్గింపజేసుకొని ముందడుగు వేసినట్లయితే అన్ని పనుల్లో విజయం మిమ్మల్ని వరిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిలో పనిచేసే చోట జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆడంబరాలతో ఉల్లాసంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ప్రతి పనిలో ఆనందం ఉంటుంది. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడిపే యోగం ఈరోజు మీనరాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే శనివారం కాబట్టి ఓం హనుమంతాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళండి. ఓం హనుమంతాయ నమః ఈ మంత్రం చదువుకొని వెళితే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయి. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు, స్టీల్ సామాన్ల వ్యాపారం చేసుకోవచ్చు, మినుములు, ఇటుక, కలప, మిషనరీ సామాగ్రి ఈ వ్యాపారాలు ప్రారంభించడానికి శనిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. నూనె వ్యాపారం కూడా శనిహోరలో ప్రారంభిస్తే చాలా మంచిది. పాత ఇనుముకు సంబంధించిన వ్యాపారాలు కూడా శనిహోరలో ప్రారంభిస్తే అనుకూల ఫలితాలు వస్తాయి. భూములకు సంబంధించిన వ్యవహారాలకు అనుకూలం. భూములు కొనటం, అమ్మటం ఇలాంటివి కూడా శనిహోరలో చేసుకుంటే చాలా మంచిది. అలాగే మీ దగ్గర పనివాళ్ళని నియమించుకోవటానికి లేదా మీరు ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి, దాని ద్వారా మంచి ఫలితాలు పొందటానికి శనిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.